మీకు తెల్లగడ్డంతో బాధపడుతున్నారా? చూస్తున్నారు కదా, ఈ యొక్క రెమెడీని కనుక మీరు గడ్డానికి కనుక అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా మీ తెల్లగడ్డం అంతా కూడా నల్లగా మారిపోతుంది. చిన్న వయసులోనే చాలామందికి ఈ తెల్లగడ్డం అనేది వచ్చేస్తుంటుంది కదా, హెయిర్ అంతా వైట్ అయిపోతుంటుంది. అంతేకాకుండా పల్చగా ఉన్న జుట్టు ఎవరికైతే ఉందో వాళ్ళు కూడా ఇది అప్లై చేస్తే హెయిర్ అనేది చాలా తిక్కుగా వస్తుంది అనమాట. అంతేకాకుండా వైట్ హెయిర్ తల మీద ఉన్న వాళ్ళు కూడా ఇది అప్లై చేస్తే బ్లాక్ హెయిర్గా అయిపోతుంది.
హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఒక మంచి హెయిర్ గ్రోత్ రెమెడీతో మరలా మీ ముందుకు వచ్చేసాను. ఇది హెయిర్ ఫాల్ని ఫస్ట్ కంప్లీట్గా స్టాప్ చేస్తుంది, తర్వాత హెయిర్ గ్రోత్ని అయితే చాలా ఫాస్ట్గా ఉండేలా చేస్తుంది అనమాట. ఆ రెమెడీ ఏంటనేది ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, స్కిప్ చేయకుండా ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా చాలా యూస్ఫుల్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుందన్నమాట. మనం ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కావాల్సిన ఆకులు వచ్చేసి గుంటగలగ రాకండి, భృంగరాజ్ లీవ్స్ అంటారు ఇంగ్లీష్లో. దీన్ని తెల్ల జుట్టు నల్లగా అవటానికి చాలా హెయిర్ ఆయిల్స్లో కానీ ప్యాక్స్లో కానీ యూజ్ చేస్తూ ఉంటారనమాట. దీని యొక్క బెనిఫిట్స్ మీకు ఎలా ఉంటాయో తెలుసుకోవాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి, ఖచ్చితంగా కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీరైతే గూగుల్లో చూడొచ్చు. ఓకే, ఇప్పుడైతే మనం ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గుప్పెడి గుంటగలగ రాకు తీసుకున్నాను, ఒక 4-5 రెబ్బలు కరివేపాకు తీసుకుంటున్నానండి. గుంటగలగరాకు తెల్ల జుట్టుని నల్లగా చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా ఈ కరివేపాకు కూడా తెల్ల జుట్టును నలుపు చేయడానికి చాలా చాలాగా ఉపయోగపడుతుంది. వీటిల్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అనేది అంటే వైటమిన్స్ కానీ వీటిలో ఉన్న పోషకాలు కానీ తెల్ల జుట్టుని నల్లగా చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం శుభ్రంగా ఒక చిన్న రోల్ తీసుకొని దాన్ని నీట్గా కడిగేసి ఆకులు అన్నీ కూడా నీట్గా కడిగేసేయాలి. ఎందుకు అంటే వాటి మీద ఖచ్చితంగా దుమ్ము అనేది ఉంటుంది కాబట్టి క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసి వాటర్లో క్లీన్ చేసేసుకొని ఆకుల్ని కూడా శుభ్రంగా రోట్లో వేసుకొని దంచుకోవాలి. మీకు ఈ ఆకు అనేది విలేజెస్లో ఎక్కువగా దొరుకుతుంది, లేదంటే మార్కెట్లో కూరగాయల వాళ్ళని అడగండి, తెచ్చి పెడతారన్నమాట విలేజెస్ నుంచి వచ్చే వాళ్ళు. ఓకేనా? మీరు ఎప్పుడైనా కూడా ఇవి దంచుకోవాలి, ఎప్పుడైనా మీరు తెప్పించుకోవాలి అంటే ఫస్ట్ వాటిలో చూడాల్సింది వచ్చేసి వాటి పూలు, వాటి యొక్క విత్తనాలు ఏ విధంగా ఉన్నాయనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. నేనైతే ఇది రోట్లో వేసి దంచుతున్నాను. దంచేటప్పుడే నాకైతే చూస్తున్నారు కదా, మీరు క్లియర్గా చూడొచ్చు, నల్లగా జ్యూస్ అనేది వచ్చేస్తుంది అనమాట ఈ ఆకుల్లో నుంచి. ఊరికి జస్ట్ మనం టచ్ చేసినా కూడా ఆ నలుపుదనం అనేది చేతులకు తగులుతుంది. మనకి ఒకవేళ వైట్ క్లాత్ కానీ బట్టల మీద పడ్డా కూడా, వైట్ క్లాత్ మీద కానీ మనం వేసుకున్న బట్టల మీద పడ్డా కూడా ఆ కలర్ అనేది పోదు, బ్లాక్గా ఉండిపోతుంది అనమాట. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా మెత్తగా దంచిన తర్వాత వాటిల్లో ఉన్న జ్యూస్ అనేది ఈ విధంగా వస్తుంది. టైం గడిచే కొంది ఆ నలుపు అనేది ఎక్కువ అవుతుంది అనమాట, థిక్ కలర్గా వచ్చేస్తుంది, చాలా బ్లాక్ వస్తుందండి.
ఇప్పుడు మనం దంచిపెట్టుకున్న ఈ ఆకుల దీన్ని వచ్చేసి మనం ఒక ఫిల్టర్ తోటి సపరేట్ చేసుకోవాలి. ఇందులో ఉన్న జ్యూస్ని మనం సపరేట్ చేసుకోవాలన్నమాట. ఇది మనం రెగ్యులర్గా యూజ్ చేయాలి. ఒక్కసారి యూజ్ చేసి రిజల్ట్ రాలేదు అనుకోవటానికి వీల్లేదు. కంప్లీట్గా వరుసగా ఒక వారం రోజులు మీరు గడ్డానికి అప్లై చేసుకోండి. మీకు ఎక్కడెక్కడైతే వైట్ హెయిర్ ఉందో, గడ్డానికి వైట్ హెయిర్ ఉంటే గడ్డానికి అప్లై చేసుకోండి. నైట్ టైం అప్లై చేసేసుకొని మార్నింగ్ వాష్ చేసేసుకోండి. లేదు తల మీద తెల్ల జుట్టు ఉందనుకోండి, ఆ తెల్ల జుట్టు మీద అంతా కూడా ఈ జ్యూస్ అనేది అప్లై చేసుకోండి. నైట్ అప్లై చేసుకుని మార్నింగ్ వాష్ చేసుకోండి. లేదు అంటే మీరు తలంటి పోసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఈ జ్యూస్ అప్లై చేసుకొని తర్వాత తలంటి పోసుకుని, అలాగా మీరు రెగ్యులర్గా వారానికి 3 సార్లు ఒక నెల రోజుల పాటు చేయండి. మీ హెయిర్లో ఎంత చేంజ్ వస్తుంది, గడ్డానికి కానీ తల మీద ఉన్న వైట్ జుట్టుకి కానీ ఖచ్చితంగా చేంజ్ అనేది వస్తుంది. ఆ వైట్ హెయిర్ అంతా కూడా బ్లాక్గా మారుతుంది. ఫస్ట్ గ్రే కలర్ మారుతుంది, తర్వాత రాను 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 పోను పోను బ్లాక్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఈ విధంగా మనం ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని గడ్డానికి కనుక వైట్ హెయిర్ ఉందనుకోండి, చక్కగా అప్లై చేసేసుకో, నైట్ అప్లై చేసేసుకోండి. రోజు నైట్ అప్లై చేసుకోండి. ఇంకా వాష్ చేయాల్సిన అవసరం కూడా లేదు అసలు. ఓకేనా? ఒక 1 మంత్ చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.